స్పీడ్ స్పీడ్ స్పీడ్గా అన్ని పనులు అయిపోవాలి, స్పీడ్గా ఇంటర్నెట్ కూడా వచ్చేయాలి. ఎవరికి నెట్ స్లోగా వచ్చినా నచ్చదు. ఏజ్తో సంబంధం లేదు, పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ల వరకు ఇంతే. ఆఖరికి చిన్న పిల్లలు ఫోన్లో కార్టూన్ చూస్తుంటే నెట్ స్లోగా వచ్చినా వాళ్ళు ఆగలేరు. ఇది 21st century కదా మరి. కాకపోతే ఇంటర్నెట్ వేగానికి మనిషిలో కొవ్వు పెరగటానికి అవినాభావ సంబంధం ఉందంటున్నారు శాస్త్రవేత్తలు. హై స్పీడ్ ఇంటర్నెట్ కారణంగా చాలా మంది, ముఖ్యంగా యువతరం ఆన్లైన్లో మునిగి తేలుతుంది. జీవితాన్ని అందులోని వేగాన్ని ఎంజాయ్ చేస్తున్నామని అనుకుంటున్నారు. కానీ నెట్లో చిక్కుకుని ఆరోగ్యాన్ని దెబ్బతీసుకుంటున్నామని తెలుసుకోలేకపోతుంది. ఇంటర్నెట్ హై స్పీడ్ పనులను వేగవంతం చేయడమే కాదు, శరీరంలో కొవ్వును కూడా వేగంగా పెంచుతుందని ఆస్ట్రేలియాలోని మోనాష్ బిజినెస్ స్కూల్ ఆచార్యుడు డాక్టర్ క్లౌస్ అకెల్మన్ వెల్లడించారు. మెల్బోర్న్ విశ్వవిద్యాలయం, Royal Melbourne Institute of Technology సంయుక్తంగా 2006 నుండి 2019 దాకా ఈ అంశంపై అధ్యయనం చేశాయి. హై స్పీడ్ ఇంటర్నెట్ మనుషుల్లో ఊబకాయం, అధిక బరువులకు కారణమవుతుందని వీరి అధ్యయనంలో తేలింది. హై స్పీడ్ ఇంటర్నెట్ వల్ల వివిధ రకాల సేవలు, కొనుగోళ్లు అన్ని ఆన్లైన్లోనే సాగిపోతున్నాయి. దీంతో ఇంట్లోంచి కాలు కదపడం తగ్గుతుంది. అంతేకాకుండా కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులను కూడా కలవటం తగ్గించి ఆన్లైన్లోనే పలకరించేసుకుంటున్నారు. హై స్పీడ్ ఇంటర్నెట్ కారణంగా ఎలాంటి ఆటంకం లేకుండా ఈ పలకరింపులు కూడా సాగుతున్నాయి. అదే పనిగా గంటలకు గంటలు కంప్యూటర్లకు, ఫోన్లకు అతుక్కొని పోవటం, అన్ని పనులు అందులోంచే చక్కదిద్దుకోవటానికి అలవాటు పడటంతో మనుషుల్లో బద్ధకం పెరిగిపోతుంది. కనీస శారీరక శ్రమ తగ్గుతుంది. దీంతో జీవక్రియ మందగిస్తుంది. వీటికి తోడు కంప్యూటర్లపై గంటల తరబడి కూర్చునే క్రమంలో చిరుతిండ్లు నములుతూ శీతల పానీయాలు లాంటివి అవసరం ఉన్నా లేకున్నా లోనికి పంపిస్తూ ఉండటం ఊబకాయాన్ని పెంచుతుంది. 1% బ్రాడ్బ్యాండ్ రేట్ పెరిగితే 6.6% ఊబకాయం పెరుగుతోందని ఈ అధ్యయనం గుర్తించింది. ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే ఊబకాయంతో వచ్చే అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. గుండె సంబంధిత వ్యాధులు, అధిక రక్తపోటుతో పాటు టైప్ 2 మధుమేహం బారిన పడే అవకాశాలు కూడా అధికమవుతాయి. మారుతున్న సాంకేతిక యుగంలో నెట్ స్పీడ్ను ఎలాగూ తగ్గించే పరిస్థితి లేదు. కాబట్టి మనుషుడే అవగాహన పెంచుకోవాలి, అప్రమత్తం కావాలి. నెట్ స్క్రీన్ వాడకంలో విరామాలు తీసుకోవాలి. శారీరక శ్రమ రోజు తప్పకుండా ఉండేలా జాగ్రత్త పడాలి అని డాక్టర్స్ కూడా సూచిస్తున్నారు. మనకు ఈ విషయం తెలిసినా ఏమరపాటులో ఉంటాం. అది మానుకొని మన కోసం, మన ఆరోగ్యం కోసం జాగ్రత్త వహించాల్సింది కూడా మనమే.